ఏంది శాంతి, టైం ఎంత అవుతుందో చూసావా? 11 దాటుతుంది. ఏం చేస్తున్నావు?
నేను రేపు పోలీ పాడ్యమి కదండి, దీపాలు వదలాలి కదా, మబ్బుల 4:30 లోపే దీపాలు వదలాలి పోలీ పాడ్యమి రోజు. అందుకు రేపు మార్నింగ్ అయితే టైం సరిపోదని ముందుగానే అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను. ఇలా అరటి దొప్పలో 33 బత్తులు వేసి ఆవు నెయ్యి వేసి తడిపి పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఇట్లా కొబ్బరి చిప్పలో కూడా ఇట్లా రకరకాలు వేసి రెడీ పెట్టుకుంటున్నాను. పువ్వులు, పండ్లు కావాల్సింది ఇలా మనము దేవుడికి ముందు ముగ్గు కొట్టుకోవడానికి ఇవన్నీ రెడీ పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ మళ్ళీ రేపు మార్నింగ్ అంటే టైం ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి ఇప్పుడే అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను.